చిమట రమేష్ బాబు హీరోగా స్వీయ దర్శకత్వంలో రూపొందించిన నేను కీర్తన చిత్రం ప్రీ రిలీజ్ ట్రైలర్ రిలీజ్ వేడుక హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో అత్యంత ఘనంగా జరిగింది. చిత్ర యూనిట్తో పాటు ఈ వేడుకలలో ప్రముఖ నిర్మాత డిఎస్ రావు, ప్రముఖ మహిళామణులు శోభారాణి, పద్మిని, నాగులపల్లి, గిడుగు కాంతికృష్ణ, వాసిరెడ్డి స్పందన పాల్గొన్నారు.
చిమట రమేష్ బాబు హీరోగా స్వీయ దర్శకత్వంలో రూపొందించిన నేను కీర్తన చిత్రం ప్రీ రిలీజ్ ట్రైలర్ రిలీజ్ వేడుక హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో అత్యంత ఘనంగా జరిగింది. చిత్ర యూనిట్తో పాటు ఈ వేడుకలో ప్రముఖ నిర్మాత డిఎస్ రావు, ప్రముఖ మహిళా మనులు శోభారాణి, పద్మిని, నాగులపల్లి, గిడుగు క్రాంతికృష్ణ, వాసిరెడ్డి స్పందన పాల్గొని నేను కీర్తన చిత్రం చిమట రమేష్ బాబుకు హీరోగా తిరుగులేని పునాది వేయాలని అభిలాషించారు. ట్రైలర్లో సక్సెస్ కళ పుష్కలంగా కనిపిస్తుందని, ఈ నెల 30న ప్రేక్షకుల ముందుకు వస్తున్న నేను కీర్తన ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. చిమట ప్రొడక్షన్స్ పతాకంపై చిమట రమేష్ బాబు సిహెచ్ఆర్ను దర్శకుడిగా పరిచయం చేస్తూ చిమట రమేష్ బాబు, రిషిత, మేఘన హీరోయిన్లుగా చిమట జ్యోతిర్మయ్ సమర్పణలో చిమట లక్ష్మీకుమారి నిర్మించిన నేను కీర్తన చిత్రాన్ని ఈ నెల 30న విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. హీరో కమ్ డైరెక్టర్ రమేష్ బాబు ఈ సందర్భంగా నేను కీర్తన చిత్ర రూపకల్పనలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తన సోదరి జ్యోతిర్మయ్, తన జీవిత భాగస్వామి లక్ష్మీ కుమారిల సపోర్ట్ లేకుంటే నేను కీర్తన ఇంత అద్భుతంగా వచ్చేది కాదని పేర్కొన్నారు. ఒక మూవీ బ్లాక్ బస్టర్ అవ్వడానికి అవసరమైన ఎలిమెంట్స్ అన్నీ ఈ చిత్రంలో పుష్కలంగా ఉన్నాయని తెలిపారు. తన సోదరుడు నటించిన సినిమా అని అనడం లేదని, నేను కీర్తన పైన పైసా వసూల్ ఎంటర్టైనర్ అని చిత్ర సమర్పకురాలు చిమట జ్యోతిర్మయ్ పేర్కొన్నారు. నిర్మాత చిమట లక్ష్మీకుమారి మాట్లాడుతూ ఎన్నో వ్యయ ప్రయాసాలతో మల్టీ జోనర్ ఫిలింగా రూపొందించిన నేను కీర్తన ఖచ్చితంగా నిరుపమాన విజయం సాధిస్తుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. తనదైన వ్యాఖ్యానంతో అనుష ఈ కార్యక్రమాన్ని రక్తి కట్టించారు. సంధ్య, రేణుప్రియ, జీవ, విజయరంగరాజు, జబర్దస్త్ అప్పారావు, జబర్దస్త్ సన్నీ, రాజ్ కుమార్, మంజునాథ్ ఇతర ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రానికి PRO Dheeraj Appaji, DI Bhanuprakash, VFX Naveen, SFX A Naveen Reddy, పొరటాలు నూనె దేవరాజ్, నృత్యాలు అమిత్ కుమార్ సిహెచ్ఆర్, పాటలు సిహెచ్ఆర్ అంచుల నాగేశ్వరరావు, శ్రీరాములు, సంగీతం ఎంఎల్ రాజా, ఛాయాగ్రహణం కె రమణ, కూర్పు వినయ్ రెడ్డి బండారపు, సమర్పణ చిమట జ్యోతిర్మయ్, నిర్మాత చిమట లక్ష్మీకుమారి, రచన దర్శకత్వం చిమట రమేష్ బాబు.
Thank you అండి. Thank you everyone. Please.
వేదికను అలంకరించిన సినీ ప్రముఖులకు, అలాగే మీడియా మిత్రులకు, మీ సమయాన్ని వెచ్చించి మా కోసం ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. నేను
డైరెక్టర్స్ ఉంటారు. ఎస్వి కృష్ణారెడ్డి గారు అలాగే వచ్చారు కదా అప్పాజీ గారు, అలాగే మన ఆర్జీ గారు అలాగే వచ్చారు. ఎక్కడ ఇలాంటి యువకుడిని ఇలాంటి ఒక శక్తిలాగా వచ్చాడు కాబట్టి ఇండస్ట్రీకి దానికి మంచి సపోర్ట్ చేసి ఈ సినిమా నేను కీర్తన అనే సినిమా మంచి విజయవంతం అయ్యి ఆ సిస్టరు ఆ వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని నేను.
This is Rishitha. First of all నాకు ఫస్ట్ హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చిన హీరో రమేష్ గారికి చాలా thanks అండి. నా ఫస్ట్ మూవీ హీరోయిన్గా నేను స్టార్ట్ చేసింది నేను కీర్తన అనే మూవీ. ఈ సినిమా తర్వాత నేను ఒక 6 మూవీస్ వరకు యాక్ట్ చేయడం జరిగింది. First of all first is the best.
Cinema మొత్తం mass element, full mass cinema. And songs అయితే ఎంఎల్ రాజా గారు బాగా చేస్తారు సాంగ్స్ అయితే, రియల్లీ కంగ్రాట్స్. అండ్ మన రమేష్ గారు అయితే ఈ సినిమాకి బాగా కష్టపడ్డారు. ఈ సినిమా వన్ మెన్ ఆర్మీ షోలా రమేష్ గారు చేశారు. ఈ సినిమా ఆగస్టు 30.
రంగస్థలం అంటే నాటక రంగం నుంచి వచ్చిన వాడిని. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రమేష్ బాబు గారికి రుణపడి ఉంటాను. నా జీవితంలో ఇద్దరే ఇద్దరికి రుణపడి ఉన్నాను. ఎప్పటి
హీరో గారు అయినటువంటి ఇక్కడ ఒక చిన్న పాయింట్ మెన్షన్ చేయగలుగుతాను. ఆయన సినిమాని ఒక్కరే, టెక్నీషియన్స్ ఎవరి పని వాళ్ళు మాత్రమే చేశారు. సినిమాని ఆయన భుజాలను
అప్పాజీ గారండి. ధీరజ్ అప్పాజీ గారు క్షీరసాగర మథనం అనేటువంటి ఒక మూవీని 2 ఇయర్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసాము ఓటీటీలో. అది ప్రమోషన్ కోసమని ధీరజ్.